ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనింది. ప్రతి ఇంటా పెన్షన్ల పండుగ. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు ఈ రోజు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా ఆయన చేతుల మీదుగా ఈరోజు పెన్షన్ ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క అవ్వ తాత కూడా బ్యాంకుల ముందు పడిగాపులు కాయాల్సిన అవసరం లేకుండా సచివాలయ సిబ్బందిని అందరినీ ముందు పెట్టి ప్రతి ఇంటికి, ప్రతి గడప ముందుకి పంపించి పెన్షన్లు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం. పెన్షన్ కార్యక్రమం మొట్టమొదటిగా ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత మొట్టమొదటిగా ముప్పై ఐదు రూపాయలతోటి పెన్షన్ కార్యక్రమం ప్రారంభించారు. ఆ తర్వాత ముప్పై ఐదు రూపాయలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ తర్వాత క్రమేణా పెన్షన్ పెరుగుతూ రెండు వందల రూపాయలకు వెళ్ళింది. ఆ రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేయటం, ఆ వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు వేల రూపాయలు చేయటం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం ఉందో మూడు వేలు చేస్తాను పెన్షన్, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను రాగానే మీకు మూడు వేలు ఇస్తా అని చెప్పిన వ్యక్తి రెండు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచేదానికి, మూడు వేలు చేసేదానికి ఐదు సంవత్సరాలు కొనసాగించాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడో, ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేయటమే కాకుండా ఈ జూలై ఒకటో తారీఖు ఈ మొదటి నెల నుంచే నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క అవ్వాతాతకి పెన్షన్ ఇవ్వటమే కాకుండా ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ ఆ మూడు నెలలకి సంబంధించిన ఏప్రిల్లో వెయ్యి రూపాయలు, మే నెలలో వెయ్యి రూపాయలు, జూన్ నెలలో వెయ్యి రూపాయలు కలిపి ఈ రోజు నాలుగు వేలు ప్లస్ ఆ మూడు వేలు ఏడు వేల రూపాయల పెన్షన్ ని ఈ రోజు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ పండుగ వాతావరణం, ఈ పండుగ ఇదే విధంగా ఐదు సంవత్సరాలు కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెన్షన్ కార్యక్రమమే కాదు, రేపొద్దున్న నుంచి యువత భవిష్యత్తు గురించి కానీ, రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ, రాజధాని అభివృద్ధి గురించి కానీ, రాష్ట్రానికి వచ్చే పరిశ్రమల గురించి కానీ, పెట్టుబడిదారుల గురించి కానీ ప్రతి రోజు కూడా సంతోషకరమైన విషయాలు వింటాం, ఆనందంగా ఉంటాం. ప్రతి రోజు పండుగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజానికానికి. అందరూ సంతోషంగా ఉండండి. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.